నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా కన్యా రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి.
మొత్తంగా ఈ రాశి వారికి 90% మంచి ఫలితాలే గోచరిస్తున్నాయి. రాశి వారికి ఉద్యోగంలో అడపాతడపా ఆటంకాలు ఏర్పడతాయి. ఆదాయం స్థిరంగా ఉంటుంది. అనవసరం ఖర్చులు తగ్గించండి. ఆర్థిక లావాదేవీలు సత్ఫలితాలను ఇస్తాయి. గ్రహ సంచారం వల్ల మధ్య మధ్యలో అనారోగ్య సమస్యలు తప్పవు. అద్భుతమైన అవకాశాలు పొందుతారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. అనుకోకుండా డబ్బు చేతికి అందుతుంది. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుకుంటారు. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటాయి. వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి. వైవాహిక జీవితంలో శృంగార క్షణాలు మధురంగా గడుస్తాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. రుణ సమస్యలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. ఉద్యోగం మారడం కన్నా ఉన్న ఉద్యోగంలో ఉంటేనే మీకు మేలు జరుగుతుంది. మీరు పెళ్లి సంబంధాల గురించి ప్రయత్నం చేస్తున్నట్లయితే మంచి సంబంధం కుదిరే అవకాశాలున్నాయి. వృత్తిలో ఇబ్బందుల్ని అధిగమిస్తారు. మీరు చేసే ప్రతి పనిలోనూ వ్యతిరేక ఫలితాలు కలగకుండా జాగ్రత్త పడండి. ఈ సమయంలో నూతన కార్యక్రమాలు ప్రారంభించకుండా ఉండడమే మంచిది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఎవరికి ఉచిత సలహాలు, హామీలు ఇవ్వకూడదు. మీ సంతానం పట్ల శుభవార్త వింటారు. దూర ప్రయాణాలు ఆశించిన ప్రయోజనాలను కల్పిస్తాయి. మీ ప్రేమికురాలు మీద బాగా ఖర్చు చేస్తారు. మీ నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆత్మీయులతో సఖ్యత ఏర్పడుతుంది. వస్తు వాహన లాభాలు పొందుతారు. వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు ఆశాజనకంగా ఉంటుంది. కొత్త పనులకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయులు, స్నేహితుల సలహాతో ముందడుగు వేస్తారు. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఉద్యోగాలలో ఊహించని ఇంప్రూవ్మెంట్లు లభిస్తాయి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 6. ఈ రాశివారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.